హాయ్ అండి, ఈరోజు వచ్చేసి బెలూన్ frock. బెలూన్ ఫ్రాక్కి మనం బాడీ పొడవు ఎంత, 18 సైజుకు 10 కదా. అయితే మనము సారీ కుచ్చుల పొడవు 10 కదా, కుచ్చుల పొడవు 10 కదా. అయితే మనము ఈ మోడల్కి కావలసిన పొడవు కన్నా ఎక్కువ తీసుకుంటాం పైన క్లాత్. ఈ కింది క్లాత్ ఏమో కావాల్సిన పొడవు కన్నా తక్కువ తీసుకుంటాం. అంటే పైన క్లాత్ కావాల్సిన పొడవు 10 కదా, 10కి 3 కలిపి 13 తీసుకుంటాం. ఈ లోపల లైనింగ్ లాగా ఒక క్లాత్ తప్పకుండా తీసుకోవాలి. లైనింగ్ కాదు, లోపల క్లాతే అనమాట అది. దానికి కావాల్సిన పొడవు కన్నా 3 తక్కువ తీసుకుంటాం అనమాట, 3 ఇంచులు. అప్పుడు ఈ పైన క్లాత్ మొత్తం కుచ్చుల్ని ఈ లోపల క్లాత్కు పెట్టేస్తాం. దీన్నే బెలూన్ frock. కింద మొత్తం ఇట్లా రౌండ్గా కుచ్చుల్లాగా వస్తుంది అనమాట. ఓకేనా? దీనికి పైన క్లాత్ కావాలి, లోపల క్లాత్ కావాలి. లోపల కుచ్చులు పెట్టే లోపల క్లాత్ మాత్రం లూజ్ తక్కువ తీసుకుంటాం. ఎందుకంటే ఆ క్లాత్కి ఈ పైన క్లాత్ కుచ్చులుండే క్లాత్ని దానికి జాయిన్ చేస్తాం. మీకు కుట్టిన frock చిన్నది చూపిస్తా. అయితే ఈరోజు మా స్టూడెంట్ నిన్నటి 6 పీసెస్ frock కుట్టలేదండి. తను కొంచెం హెల్త్ బాగాలేదంట, కుట్టలేదు, సగమే కుట్టిందంట, తీసుకురాలేదు. నేను రేపు వచ్చిన తర్వాత ఆ frock కూడా మీకు చూపిస్తా. ఓకేనా? ఇంకో ఇప్పుడు ఈ పేపర్ చూపిస్తున్న చూసిరా, ఇలా ఇలా పెట్టాలన్నమాట కుచ్చులు. దీని చుట్టూ ఇలా కుచ్చులు పెట్టాలి. పెడితే మీకు చుట్టూ కుచ్చులు వస్తాయి, నడుము దగ్గర కూడా కుచ్చులు వస్తాయి, ఇట్లా క్లాత్ కింద కూడా కుచ్చులు వస్తాయి అన్నమాట. ఓకేనా? కుట్టింది చిన్న frock చూపిస్తే మీకు ఐడియా వస్తుంది. మీరు ఇంతకుముందు షార్ట్ వీడియోలో చూసిరనమాట. చూడండి, ఇలా క్లాత్ లోపల క్లాత్కి ఇలా కుచ్చులు పెట్టాలి. ఇప్పుడు ఈ పైన మళ్ళీ ఇక్కడ 10 ఉంటుంది, ఈ లోపలికి పోయింది ఉంది కదా, ఒక 3 దాకా ఉంటుంది అనమాట. ఈ లోపల క్లాత్ మనం 10 3 తక్కువ తీసుకున్నాం కదా, 3 ఇంచులు. మీకు ఈ 3 ఇంచులు లోపలికి వెళ్ళిపోద్ది. అప్పుడు మీకు ఈ చుట్టూ ఇలా బుట్టలాగా వస్తుంది. ఓకేనా? కొంచెం క్లాత్ని బట్టి బుట్ట బాగా కనిపిస్తుంది. అయితే చూడండి, దానికి తగ్గ హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్, దానికి తగ్గ హ్యాండ్స్ అన్నమాట ఇవి. ఒక నిమిషం చూడండి, బుట్ట హ్యాండ్స్. ఈ బుట్ట హ్యాండ్స్ కూడా రేపు మా స్టూడెంట్స్కి చెప్పేటప్పుడు మీరు కూడా కటింగ్ వీడియో చూపిస్తాం మీకు కూడా. బుట్టలో రకరకాలు ఉంటాయండి, ఇది ఒక రకం బుట్ట. ఓకేనా? ఇక్కడ దాకానే బుట్ట వచ్చి పట్టి కుట్టుకోవడం ఒక మోడలు. ఇట్లా మధ్యలో కుచ్చులు పెట్టి, ఇక్కడ మధ్యలో కుచ్చులు పెట్టి ఇక్కడ కుట్టేస్తాం అనమాట. వంచి కుడతాం. అంచు ముందు కుట్టుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో కుచ్చులు పెట్టి దాని మీద ఒక క్లాత్ ఇలా వేస్తాం. ఇది ఒక మోడల్, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇంకా వీళ్ళు ఏంటంటే పైపింగ్ చేసిర్రు అప్పుడు మా స్టూడెంట్స్. ఓకేనా? ఇవి రికార్డ్ కోసం చేసిన ఫ్రాక్స్. ఇక్కడ తప్పకుండా నడుం దగ్గర షేప్ చేస్తాం. సీజనల్ ఫ్రాక్స్ నడుం దగ్గర తప్పకుండా షేప్ చేయాలి.
ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా మా ఛానల్ని ఫాలో అయ్యి మీరు రకరకాల ఇప్పుడు 18 సైజ్ అనమాట. ఇప్పటిదాకా మీరు చూసింది 18 సైజు. మీకు కావాలంటే 20 సైజు కూడా కుట్టండి. ఎవరైనా నోట్స్ రాసుకోలేదు, మేము రాసుకుంటాం, మాకు ఒక్కసారి కొలతలు మళ్ళీ చెప్పరా అంటే మళ్ళీ చెప్తా, కామెంట్ పెట్టండి. ఓకేనా, thank you friends.